Good morning, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే పచ్చి రొయ్యలును బీరకాయ వండాలని అనుకుంటున్నాను. ఆ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఆయిల్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్స్ ఫోర్ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులో కళ్ళుప్పు యాడ్ చేసుకుందామండి, తొందరగా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి, కళ్ళుప్పు అనేది యాడ్ చేసుకుందాం. సాల్ట్ కన్నా మనకి కళ్ళుప్పు అనేది చాలా ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. సాల్ట్ మీద కళ్ళుప్పే బాగుంటుందండి. మనం బీరకాయ పచ్చడి అన్నాం కాబట్టి ఆనియన్స్ తక్కువే వేసుకోవాలి, ఓకేనా? నేను రెండు మీడియం సైజ్ తీసుకున్నాను, ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఈలోగా మనం బీరకాయలు అనేవి కట్ చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఈ టైంలో మనం పచ్చిరొయ్యలు త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వేసేసుకుందాం. బీరకాయ పచ్చిరొయ్యలు అన్నాను కదా, వేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇవి కనీసం ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఆయిల్లో ఫ్రై అవ్వాలి, ఓకేనా? ఆ తర్వాత బీరకాయలు యాడ్ చేసుకుందాం, మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మాకు చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే కరివేపాకు ఇస్తారనమాట. కర్రీలో వేసుకోవడానికి కరివేపాకు పచ్చడి కానీ చాలా బాగుంటుందండి. అయితే మూత తీసి రొయ్యలను అయితే మనం కలుపుదాం. ఇలా రావాలండి రొయ్యలు అయితే. ఇప్పుడైతే బీరకాయలు అయితే వేసుకుందాం. నేను కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుందాం. బీరకాయ పచ్చళ్ళు చాలా బాగుంటుందండి. ఇది పీచు పదార్థం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటి నార్మల్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మొత్తం అయితే వేసేసుకున్నాను. కేజీ బీరకాయలు అయితే తెచ్చినట్టున్నారు మా వారు. ఎందుకంటే ఇది మగ్గితే ఎంత అవ్వదు కదా, మొత్తం వేసేసుకున్నాను అనమాట. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ కాబట్టి చాలాసేపు మగ్గడానికి అయితే టైం తీసుకుంటుంది. మూత పెట్టేసుకుందాం. కనీసం ట్వంటీ మినిట్స్ అన్న అవుతుందండి మగ్గడానికి, వాటర్ ఉంటుంది కాబట్టి మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత తీస్తే మగ్గితే చూసారా ఇంకా దగ్గరికి అయిపోతుంది అనమాట.
ఇంకా వాటర్ చూసారా ఉన్నాయి, ఆ వాటర్తో ఈ బీరకాయ అంతా మగ్గిపోతుంది అనమాట. వాటర్ ఇంగిపోయి మనకి నూనె పై తేలుతుంది, అప్పుడు చాలా సాఫ్ట్గా అయినట్టు అనమాట. మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మూత అయితే తీసాను, మగ్గుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇందులో పచ్చిరొయ్యలు వేసాం కాబట్టి, నాన్ వెజ్ కాబట్టి మనం గరం మసాలా మరీ హెవీగా కాకుండా లిమిట్గా వేసుకోవాలి. మళ్ళీ స్మెల్ అయితే బాగా వచ్చేస్తుంది కదా, అందుకే మీడియంలో వేసుకోవాలి. ఓకేనా? మూత పెట్టుకుందాం, పచ్చి వాసన పోతుంది. ఇంకా కాస్త వాటర్ ఉన్నాయండి, అవి కూడా ఇంకిపోవాలి. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా, బాగా మగ్గిపోయింది బీరకాయ. ఇప్పుడైతే మనం పసుపు కారం వేసుకుందాం. ఆల్రెడీ కళ్ళుప్పు వేసాం కదా, చూసి వేసుకుందాం. పసుపు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. హాఫ్ స్పూన్ వేసుకుందాం. కారం వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందాం. టేస్ట్ ఎంత కారం తింటే మేము అంత వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. కొందరు కారం ఎక్కువ తింటారు, కొంచెం కారం తక్కువ తింటారు కదా, మన లేడీస్కి తెలిసిందే. బాగా మిక్స్ చేసుకుందాం. ఓకేనా? ఇందులో వాటర్ తక్కువే పడుతుందండి, ఎందుకంటే మనకి ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, కాబట్టి కాస్త వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే లీవ్స్ అయితే వేసాను చూడండి, ఎంత బాగుందో కదా. కరివేపాకు చాలా మంచిదండి హెయిర్కి ఏంటి, ఆరోగ్యపరంగా అన్నిటికీ చాలా ముఖ్యం అనమాట. చెప్పాను కదండి, మరి చిన్న గ్లాసుడు వాటర్ అని ఇదిగో నేను చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసాను అనమాట. బాగా దగ్గరగా ఎగిరిపోయేవాలి. అప్పుడు కూర కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకుందాం. ఒక ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి మన కూర అయితే దగ్గర పడిపోతుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కదా. కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం లిటిల్ బిట్, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ ఆ స్మెల్ వచ్చేస్తుంది కదా మనకి. ఇందులో రొయ్య అనేది వేసాం కాబట్టి నీచు వాసన రాకుండా మనం కాస్త అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా అయితే వేసుకుందాం. ఒక పది నిమిషాలు అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసానండి. నాన్ వెజ్ కదా, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, రక్తం కూడా పడుతుంది అనమాట. కొత్తిమీర అన్నిట్లో వేసుకోవచ్చు నాన్ వెజ్ కర్రీలో. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది అనమాట బీరకాయ పచ్చిరొయ్యలు. ఓకేనా? వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.